రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు విస్తృతంగా కొనసాగుతున్నాయి. ఉగాది పర్వదినం సందర్భంగా హేలాపురి బాలోత్సవం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ బాలికల వృత్తి విద్యా శిక్షణా కేంద్రంలోని మహిళలకు రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు అధ్యక్షులు నేలపాటి రోహిత్ 4 కుట్టు మిషన్లను అందజేశారు. వృత్తిలో నైపుణ్యం పెంచుకుని అనుకున్న లక్ష్యాన్ని సాధించి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని రోహిత్ సూచించారు. ఈ కార్యక్రమంలో పూర్వ గవర్నర్ డాక్టర్ పి దామోదర్ రెడ్డి, సభ్యులు K Hemanth Kumar, N Jagadeesan, V Nagamani Priya, SSRK Prasad తదితరులు పాల్గొన్నారు.
రావాలండి.
ఇప్పుడే చెప్పారండి 80 80.
మేము హేలాపురి బాలోత్సవం పేరుతో ఏలూరులో ఉన్నటువంటి అనేక సంస్థలు కలిపి పిల్లలతోటి అకాడమిక్ కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుంది. 4 సార్లు బాలోత్సవాలు నిర్వహించాం. కేవలం బాలోత్సవం సంవత్సరానికి ఒకసారి నిర్వహించడం కాకుండా పేద పిల్లలకి, స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకి ట్యూషన్ సెంటర్లు నిర్వహించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. 2020 నుంచి కూడా ట్యూషన్ సెంటర్లు నడుస్తున్నాయి 10 సెంటర్లు. మేము దాతల సహకారంతో 2000 రూపాయలు ట్యూషన్ టీచర్స్కి ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు కనీసం 20 మంది ఉండాలని, ఆ పిల్లల దగ్గర ఒక్కొక్క నెలకి 50 రూపాయలు చొప్పున టీచర్స్ వసూలు చేసుకుని ఆ డబ్బులు ఈ డబ్బులు కలిపి నెలకు 3000, 3500 వస్తే అవి చదువుకునే స్టూడెంట్స్ కానీ చదువులు కాదు పూర్తయ్యి వేడి నీళ్ళు చన్నీళ్ళుగా ఈ ఆదాయం ఉపయోగించుకోవడం. ఈ మిషన్లు 4 ఇవి పర్సనల్గా ఇచ్చే కాదండి, ఇవి ట్రైనింగ్ సెంటర్కి మీ రోటరీ క్లబ్ పేరుతోటి శాశ్వతంగా అక్కడ రెగ్యులర్గా కొనసాగేటువంటి సెంటర్. మీకు గవర్నర్ గారు కూడా ఒక కార్యక్రమంలో నేను హాజరయ్యాను. మేము రాష్ట్రం అంతా కూడా కుట్టి శిక్షణకి మిషన్లు ఇస్తున్నామని చెప్పారు, విజయవాడలో ఇచ్చామని చెప్పారు. అలా నేర్చుకున్న తర్వాత ఏమైనా అవకాశం ఉంటే మీరు ఏర్పాటు చేయొచ్చు. ఇది మాత్రం శిక్షణా కేంద్రం మిషన్స్గా ఉంటాయి. మరి అలాంటి ఒక బృహత్తరమైన కార్యక్రమానికి మేము చేపట్టిన దానికి మీరందరూ ప్రోత్సహించడం చాలా సంతోషం. మీ అందరికీ ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఈరోజు మంచి కార్యక్రమం ఈ శుభ సందర్భాన చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
కుటుంబ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయటకు నా దగ్గరికి రావడం జరిగిందండి. వారికి 4 మిషన్లు నేను ఇస్తానని చెప్పాను. మా రోటరీ మెంబర్స్ తరఫున దామోదర్ రెడ్డి గారు, శ్రీపల్లి ప్రసాద్ గారు, మా హేమంత్ కుమార్ గారు, ఇంకా ఇంకో మిషన్ వచ్చి మా రొటేరియన్స్ అందరూ కలిసి కుట్టు మిషన్లు ఇవ్వడానికి నిర్ణయించామండి. ఇవాళ ఈ మిషన్లు వీరికి ఇచ్చాక వీరు మళ్ళీ ఓపెనింగ్ పెట్టుకొని దానికి మా అందరినీ రమ్మని ఇన్వైట్ చేశారు సార్. ఆ రోజున మేము మొత్తం అందరం మళ్ళీ బాలోత్సవం దగ్గరికి వెళ్ళి ఆ ఓపెనింగ్ దగ్గర ఉంటామని తెలియజేస్తున్నానండి. Thank you, thank you very much sir.
అట్లాగే ఎన్నో మెడికల్ క్యాంప్స్, అట్లాగే ఇవాళ చేసేటువంటి క్యాంపు, ఇట్లాంటి సూయింగ్ మెషిన్స్, సైకిల్స్ ఇలాంటివి ఇవ్వటం అనేవి కూడా జరుగుతూ ఉంటుంది. నిరంతరం సాగుతూ ఉంటుంది. ఇది ఒక సంవత్సరంతో ఆగేది కాదు, ఒకసారి అయిపోయేది కాదు. ఇది నిరంతరం ప్రతి సంవత్సరం ఏదో ఒక రకంగా మా రోటరీ ఆర్గనైజేషన్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. అందువల్ల మా సభ్యులందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ఇక్కడ సంస్థ ముందుకెళ్తానికి సేవా దృక్పథంలో ఉంటుందని చెప్పేసి ఇంకా ముందు ముందు కూడా ఈ ద్వారానే కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ఈ మిషన్ కార్యక్రమానికి వచ్చిన ఈ బాలోత్సవ సభ్యులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తాం.